హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఎక్కడికి వెళ్ళానో చూడండి. ఈరోజైతే మెదక్ దగ్గర కూచిన్పల్లి, ఊరు కూచిన్పల్లిలో పెద్ద పండగ అనమాట. ఇక నేనైతే అక్కడికి బయలుదేరిన ఈరోజు మార్నింగ్ అయితే మా ఎందుకంటే మాల వేసుకుంది కదా మా స్వామి, అందుకోసం అయితే మార్నింగ్ వెళ్ళి అయితే ఈవినింగ్ అయితే రావాలని తొందరగా ఊరికైతే బయలుదేరిన. ఇక మొత్తానికైతే అక్కడికి చేరుకున్నాం. మా ఆడపడుచు, నేను, మా అత్తమ్మ అయితే వెళ్ళినాం అనమాట. ఇక మా ఆడబిడ్డ నేనైతే అక్కడ కూర్చున్నాం. ఇదే బీరప్ప చెట్టు, బీరప్ప దగ్గరికి వెళ్ళిపోయినాం అనమాట. మేమైతే డైరెక్ట్ ఇంటికించి ఆటో అక్కడ వరకు తీసుకుపోయింది, అక్కడైతే దిగేసినాం. ఇది చూడండి బీరప్ప చెట్టు అయితే ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది. మాకేందంటే మా కురుమూర్లకి ఏంటంటే ఈ పెద్ద పండగ అంటేనే చాలా పెద్ద పండగ అనమాట. వారం రోజులు జరుపుకుంటాం. అందుకోసం అయితే జనాలు అయితే ఫుల్ వస్తారనమాట. ఎంత దూరం చుట్టాలు దగ్గర చుట్టాలని ఏమి ఉండదు అనమాట. అందరు చుట్టాలు అయితే కలుస్తాం అక్కడ. ఇక చూడండి, ఇదైతే ఫస్ట్ ఏంటంటే నింగాలు పట్టడం అంటారు. దేవుళ్ళని అయితే చేతిలో పెడతారనమాట. చేతిలో పెడితే పట్టుకొని అయితే గుడి చుట్టూ ఓన్లీ మగవాళ్ళే అండి, మగవాళ్ళే తిరగాలి, ఆడవాళ్ళు పర్మిషన్ ఉండదన్నమాట. అందుకోసమనైతే ఇక చూడండి మొత్తం వీళ్ళైతే పట్టుకొని లైన్గా నిలబడ్డారు. అయితే దేవుడు ఉంటాడు అనమాట, చేతిలో చిన్న దేవుళ్ళని అయితే పెట్టేస్తారు. వాటిని పట్టుకొని అయితే మొత్తం ఒక ఐదు చుట్లు అయితే తిరిగేస్తారు దేవుని చుట్టూ. దేవుని చుట్టూ తిరిగిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అయితే పెళ్ళి ఉంటుంది అనమాట. ఇది చూడండి మా అక్క మా బావ వీళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పండగ అనమాట. ఇక మా అక్క వాళ్ళ బిడ్డ వాళ్ళ ఇంటి దగ్గర పండగ కదా అనేసి అయితే వెళ్ళాలి కదా, అందుకోసమని అయితే ఇక మార్నింగ్ అయితే వెళ్ళి ఈవినింగ్ అయితే వద్దామని మార్నింగ్ మార్నింగ్ అయితే బయలుదేరినాం. చాలా దూరం కదా మెదక్ అంటే, అక్కడికైతే పోయేసి ఇక అక్కడైతే పండగ అయితే ఈ విధంగా జరుగుతుందన్నమాట. ఈ పండగ అంటే మన సైడ్ ఎలా ఉంటుంది, వేరే సైడ్ ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలి కదా అని ఉంటుంది కదండి అందరికీ. అందుకోసం అయితే నేనైతే ఈ ఒక చిన్న వీడియో చేయడం జరిగింది. ఇది చూడండి, రెండు రెండో రెండో చుట్టూ అయితే తిరుగుతున్నారు. ఇది చూడండి ఒక అతను అయితే ఎలా ఊగుతుందో, అంటే దేవుడు సాష్టంగా మనకు చేతిలో ఉంటాడు కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళకి తెలియకుండానండి, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ చేతులు అయితే ఊగుతాయి అన్నమాట. ఎందుకంటే నేను కూడా అంటే మా ఆయన కూడా మా దగ్గర పండగ అయినప్పుడు పట్టుకుండు అనమాట. అప్పుడు చెప్పిండు అన్నట్టు, ఇట్లా ఎందుకు ఊగుతాయి చేతులు మరి అంటే, అది మాకు ఊగినట్టు అనిపించేది, అసలు మాకైతే తెలీదు, అది అట్లనే ఊగుతుంది అనేసి అయితే చెప్పిండు అనమాట. ఎందుకంటే చేతిలో దేవుడు ఉంటాడు కదా, వాళ్ళకి తెలియదు అనమాట. ఇప్పుడు శిగమంటారు చూడండి, శిగాలు వస్తాయి, అవి ఆ విధంగా వీళ్ళకి కూడా దేవుని చేతిలో పెట్టినప్పుడు వాళ్ళకి అసలు ఏం గుర్తుండదు అనమాట. అంటే కొంతమందికి గుర్తుంటుంది, అందరికీ అయితే ఉండదు కదండి. అట్లా ఉన్న వాళ్ళకైతే అట్లా చేతులు అయితే ఆ విధంగా ఊగుతాయి అన్నమాట. ఇది చూడండి అక్కడ ఆ విధంగా జరుగుతుంటే ఇక్కడైతే కూర్చొని అందరూ చూస్తుంటే శిగాలు అయితే వస్తున్నాయి కొంతమందికి. ఇది చూడండి ఎలా ఊగుతున్నారో మొత్తం అయితే ఒక్కళ్ళని చూసుకుంటూ ఒక్కళ్ళు అన్నట్టు మొత్తం లైన్గా వచ్చేసినాయి. ఇక్కడ చూడండి ఇంకొక అమ్మ అక్కడ కూడా ఊగుతుంది. ఇక వాళ్ళందరూ అయితే ఇది ఏంటంటే పండగలో ఆటపాటలు అంటారు కదా, వాళ్ళు ఆడుకుంటారు అనమాట దేవుళ్ళు వచ్చిన వాళ్ళు. ఇది చూడండి ఫుల్ జనాలు అయితే ఉన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే పండగ చూస్తుంటే. ఎందుకంటే ఎన్ని రోజులు ఇంటి దగ్గరనే ఉన్నా కదా, ఇక అలా పండగ అయితే వెళ్ళిన ఈరోజు అక్కడైతే పండగ అయితే ఈ విధంగా జరుగుతుంది.
చూడండి ఫ్రెండ్స్, చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. అసలు బీరప్ప దేవునికి చెట్టు చాలా పెద్దగా ఉంటుంది ఎక్కడ పోయినా ప్రతి ఒక్క ఊళ్ళో. ఇక్కడైతే చెట్టు చాలా పెద్దగా ఉంది, అందుకోసమనైతే గుడి చిన్నగా ఉంది. అంటే గుడి చిన్నగా ఉండడం వల్ల చెట్టు అయితే అదే విధంగా పెద్దగా అట్లనే ఉంచేసిర్రు. మా విలేజ్లో అయితే గుడి పెద్దగా కట్టేసినాం కాబట్టి కొంచెం చెట్టునైతే తీసేసుకుంటూ పెద్ద గుడి అయితే కట్టేసినాం మేమైతే. వాళ్ళ ఊళ్ళో అయితే చిన్నగానే ఉందన్నమాట గుడి, చెట్టు అయితే ఆ విధంగా పెద్దగా ఉంచేసిర్రు. ఇక చూడండి మా చుట్టాలు అన్నమాట, అమ్మ వాళ్ళు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు వీళ్ళందరూ అయితే కూర్చున్నారు. మా చిన్నాడి బిడ్డ కూడా వచ్చేసింది. వచ్చిన తర్వాత అందరం అయితే అక్కడ కూర్చొని చెట్టుకు దగ్గరలోనే గుడికి దగ్గరలోనే కూర్చున్నాం అనమాట మేమైతే. అక్కడ కూర్చొని చూస్తూ అలాగే కూర్చున్నాం కొద్దిసేపు అయితే. ఇక పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట దేవుంది. ఆ లింగాలు అయిపోయిన తర్వాతనే, లింగాలు అదే గుడి చుట్టూ తిరగడం అయిపోయిన తర్వాతనే దేవునికి పెళ్ళి చేస్తామన్నమాట. పెళ్ళి అయిపోయినాక ఏముంటుందంటే ఈరోజు పెళ్ళి అయిపోయినాక మళ్ళీ గొర్రు గొర్రెని తీసుకొచ్చి అయితే లైన్గా పెట్టేస్తారు. గొర్రెలు తీసుకొచ్చి లైన్ ఉంచి జడత పడతారనమాట. మళ్ళీ సరిగేయడం ఈ విధంగా ప్రాసెస్ అయితే ఉంటుంది. ఈరోజు అయితే మొత్తం అసలు మార్నింగ్ మార్నింగ్ అయితే ఇంటి దగ్గర వంటలు చేసుకొని మొత్తం అయితే తీసుకొని వెళ్తామండి. గంపలు ఇలా వంట చేసుకొని రైస్ గిట్ల తీసుకొని అయితే వెళ్తాము. చుట్టాలు ఎవరు వచ్చినా ఈరోజు అయితే గుడి దగ్గరికి వస్తారనమాట. రేపు మంగళవారం కదా, మంగళవారం రోజు ఏముంటుందంటే ఊళ్ళోనే ఊళ్ళో విలేజ్లో అంటే ఊరు దగ్గరలో ఎక్కడైనా ప్లేస్ ఉన్న దగ్గర వేషాలు ఉంటాయన్నమాట. అక్కడ వేషాలు ఆడుతుంటే ఇక ఇంటి దగ్గరనే ఉంటారనమాట. ఈరోజు సోమవారం మాత్రం ఏముంటుందంటే మొత్తం గుడి దగ్గరనే ఉంటుంది. అసలు ఇళ్ళల్లో ఎవరు ఉండరనమాట, మొత్తం గుడి దగ్గరనే ఉంటుంది ప్రాసెస్. ఎందుకంటే ఆ దేవుని యొక్క కళ్యాణం ఈరోజే సోమవారం రోజు, అందుకోసం అయితే ఇక రెడీగా కూర్చున్నారు. లింగాలు పెట్టడం అయితే అయిపోయింది. ఆ దేవుళ్ళని అక్కడ పెట్టిన తర్వాత అయితే పెడుతున్నారు. ఇంకా చూడండి పెట్టే వాళ్ళైతే పెడుతున్నారు. ఇక పెట్టుకుంటా లైన్గా అక్కడనే కూర్చుంటున్నారు వాళ్ళైతే. ఎందుకంటే వేరే ఊరు వాళ్ళు గుడికి ఎక్కద్దు పైకి అని అయితే చెప్పిర్రు. అందుకోసం అయితే మేమైతే సైడ్లకు కింద అక్కడ సైడ్ అయితే కూర్చొని పోయినాం. ఇక వీళ్ళైతే లింగాలు పట్టిన వాళ్ళైతే దేవుళ్ళు పట్టిన వాళ్ళు దేవుళ్ళని అక్కడ పెట్టేసుకుంటూ అయితే లైన్గా కూర్చుండేసిర్రు. ఇక చూడండి ఫుల్ జనాలు అయితే ఎట్లా ఉన్నారో, మొత్తం అయితే ఎక్కడ వాళ్ళు అక్కడ నిలబడి చూస్తూనే ఉన్నారనమాట దేవుని. అంటే చిన్న విలేజ్ అది, మా విలేజ్లో అయితే ఇట్లున్నది, ఇంకా బాగా మంది ఉంటారనమాట. ఆ విలేజ్ చిన్నగా ఉంటుంది కాబట్టి అంతే ఉన్నారు మంది అయితే. ఈ లింగాలు పట్టడం అయితే అయిపోయింది కంప్లీట్గా, అందరైతే అక్కడ కూర్చున్నారు. ఇక నెక్స్ట్ ఏంటంటే దేవుని యొక్క కళ్యాణం స్టార్ట్ అవుతుంది. సేమ్ మన వీల్ మన అంటే మన వాళ్ళ పెళ్ళిళ్ళు ఎలా అవుతున్నాయి దేవుని కళ్యాణం కూడా అదే విధంగా జరుగుతుంది అన్నమాట. దేవుని కళ్యాణం కూడా అదే విధంగా జరుగుతుందన్నమాట. ఇది చూడండి నేను కూడా ఒకసారి అయితే చూద్దామని అయితే వెళ్ళి చూసినండి, ఏం చేస్తారు మరి అక్కడ అని. అక్కడైతే దేవుళ్ళని పెట్టేస్తారు. బోనాలు అయితే ఇవి ఆదివారం నైట్ అనమాట. ఆదివారం రోజు నైట్ తీసుకొచ్చి బోనాలు అయితే అక్కడ పెట్టేసిర్రు. నైట్ అంటే సాయంత్రం పూట బోనాలు తీసుకొని వచ్చేటప్పుడు కథ చెప్తారండి. కథ చెప్పి తీసుకొచ్చి నైట్ నైట్ బోనాలు అయితే ఇక్కడ పెట్టేస్తారు. మళ్ళీ ఆ బోనాలను ఇక్కడ పెట్టారు కదా, ఈరోజు కళ్యాణం అయిపోయినాక మళ్ళీ సాయంత్రం అయితే నా గొర్రెను జడత పట్టి అదంతా అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ బోనాలు అయితే ఇంటికి తీసుకెళ్తారు సాయంత్రం. ఈరోజు మార్నింగ్ నుండి నైట్ దాకా మొత్తం ఇక్కడనే బీరప్ప దేవుని కళ్యాణం. మళ్ళీ ఏంటంటే సరిగేయడం, అంటే గొర్రెలు ఉంటాయి కదండి, గొర్రెలు ఉన్న వాళ్ళైతే మంద పెడతారనమాట. ఆ మందల దగ్గరికి పోయి అయితే సరిగేస్తారు. సరిగేసిన తర్వాత సరిగేస్తూ గావు పడతారు. అంటే గొర్రె పిల్లలు గొర్రెలు ఉంటాయి కదండి, వాటిని కోరికేస్తారనమాట. గావు పట్టడం అంటే గావు పట్టిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తారంటే, నెక్స్ట్ అయితే గావు పట్టిన తర్వాత ఫస్ట్ గొర్రెను కోస్తారండి. గొర్రెలు లైన్గా అంటే ఇంటికొకటి ఇంటికొక గొర్రెను కంపల్సరీ ఆడ దేవుని దగ్గర అయితే పట్టుకొని ఉంటారు. ఆ గొర్రెను లైన్గా పట్టుకొని ఉంటే వీళ్ళే వీళ్ళు వెళ్ళి అక్కడైతే కోపిస్తారనమాట. ఆ గొర్రెలు కోసిన తర్వాత గొర్రెలు కోయడం అయిపోయిన తర్వాత సరిగేస్తారు. సరిగేసి ఈ గొర్రెలు చాలా తక్కువ మందికి ఉంటున్నాయి కదండి ఈ రోజులలో. అప్పట్లో అయితే చాలా ఎక్కువ మంది కంపల్సరీ ఉండేటివి కాబట్టి చాలా టైం పట్టేది. ఈ ఇప్పుడైతే ఏంటంటే తక్కువ మందికే ఉంటున్నాయి కాబట్టి టైం అయితే ఎక్కువ తీసుకోవడం లేదు, తొందరనే అయిపోతుంది. కాకపోతే ఈ ఒక్కొక్క విలేజ్లో ఒక రకం జరుగుతుంది. అంటే ఇక్కడ మెదక్ సైడ్ అయితే కథ చాలా తక్కువ చెప్తారనమాట. ఇది చూడండి, వీళ్ళైతే ఈ విధంగా చేస్తారు, పాటలు పాడుకుంటూ దేవుని యొక్క కళ్యాణం అయితే జరిపిస్తారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉందన్నమాట. మొత్తానికైతే దేవుని యొక్క కళ్యాణం జరిగింది. ఎలా ఉందో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా చూడాలని ఈ మెదక్ యొక్క పండగ ఎలా జరుగుతుందని ఈ వీడియో అయితే షూట్ చేసిన. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.